బ్రహ్మంగారి గుడిలో నలభై రోజులు భజన కార్యక్రమాన్ని బ్రహ్మంగారి మాల వేసుకునేవాళ్ళు, అలాగే భజన భక్త బృందాన్ని అందరికీ కూడా మనకు ఏర్పాటు చేశారు ఇక్కడ మన స్వామివారు. మామూలుగా అయితే అందరూ భజనకి రమ్మని చెప్తారు, ఏమనైతే నలభై రోజులు ఉంటాయి వచ్చేయమని చెప్తారు. కానీ మన స్వామి ఏం చేస్తాడంటే సాయంత్రం ఆరు నుంచి ఫోన్ చేస్తానే ఉంటాడు. ఎంతమందికి? ముప్పై నుంచి నలభై మందికి. ఒక్కసారి మీరు ఆలోచించండి, ఒక్క రోజు అంటే ఏదో మొదటి రోజు భజన చేయొచ్చు, రెండో రోజు అంటే మామూలే. ఇప్పుడు సుమారు పది పదహైదు రోజులు అవుతుంది, అందరికీ ఫోన్ మోగుతుంది. అంటే ఇప్పుడు సుమారు ముప్పై మందికి ఫోన్ మోగుతుంది అంటే వాళ్ళు ఒక గంట పైన దీనిపైన శ్రమ పెట్టుకుంటున్నారు స్వామివారు.
చాలు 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 అయిపోయింది, చాలు చాలు చాలు.
అంటే స్వామి చెప్పడం ఏమంటే, అయ్యా మేము అల్పాహారం ఇస్తాను, అది కాదు మాకు ముఖ్యం, మా మందిరంలో భగవంతుడి నామ జపం జరగాలి, అందుకోసం ఈ కార్యక్రమం ఏర్పాటు చేశామని చెప్పి ఎంతో ఓపికతో ఆ భగవంతుని యొక్క కార్యక్రమంలో అందరూ పాల్గొనాలని, ఆ భగవంతుని కృప అందరికీ చేరాలని వారు, అలాగే ముందుండి నడిపించిన వీరు, అలాగే వీటన్నిటినీ సమన్వయకర్తతో ప్రతి సోమవారం స్వామికి అభిషేకము, అలాగే రుద్రము నమ్మకము చేస్తూ వారు, ఈ ముగ్గురు బ్రహ్మ విష్ణు మహేశ్వరులాగా మనల్ని ముందుకు తీసుకెళ్తూ ఇలాగే జరగాలని కోరుకుంటూ జై శ్రీరామ్.
ఏం చేస్తాం, అయిపోయింది. అయిందే అదే మాట చెప్తాం, ఏమన్నా టైం అయిపోతుంది.
నువ్వు చెప్పిన పోలిక చాలా బాగుంది. బ్రహ్మ విష్ణు మహేశ్వరులు ఇంతే కాదు. జై శ్రీరామ్. ఇప్పుడు సుబ్రహ్మణ్యాచార్య గారు హారతిస్తారు.
కానీ కానీ మాకు టైం అయిపోయింది.
సన్మానం చేసిన ఆయన మాట్లాడలేదు, ఆయన కదా మాట్లాడు.
ఈ రోజుల్లో మనకు దేవాలయాల్లో ఇంత అవకాశం ఇవ్వడము ఒక ఎత్తు అయితే, కనీసం ఎవరైనా ఈ కాషాయ వస్త్రం వేసుకున్నారంటే వాళ్ళని ఎలా విమర్శించవచ్చు, ఏం దొరుకుతుందా అని చూసే దౌర్భాగ్యులు ఎక్కువైపోయినారు. నిజంగానే బొట్టు పెట్టుకుంటే వాడు వాడిని విమర్శించడం, కాషాయ కండువా వేస్తే విమర్శించడం, కాషాయ చొక్కా వేస్తే వాడిని విమర్శ అంటే దాన్ని ఒక దైవ దైవంతో సమానంగా చూడాల్సిన పరిస్థితి పోయి వాళ్ళని ఎలా విమర్శిద్దామా విమర్శిద్దాం. ఎందుకంటే వాళ్ళు ఇలా ఉండలేక వాళ్ళు మంచి చేసే వాళ్ళని విమర్శించే పరిస్థితిలో ఉన్నారు. సరే కానీ ఈ రోజుల్లో కొంత కొంత నేర్చుకుంటున్నారు. ఒకరిని చూసి ఒకరు, మీలాంటి వాళ్ళని చూసి, ఇలాంటి పెద్దలను చూసి కొంత మార్పు వస్తుంది సమాజంలో. ఇప్పుడు ముఖ్యంగా నేను చెప్పదలుచుకున్నది ఏంటంటే, మీ ముగ్గురిని సన్మానించుకోవడం మీ గురించి అందరూ పెద్దలందరూ చెప్పారు. నేను ముఖ్యమైన విషయం ఏం చెప్పాలనుకుంటున్నానంటే, ఐదు జనవరి రెండు వేల ఇరవై ఐదున హైందవ శంఖారావం అని ఒక కార్యక్రమం తలపెట్టినారు. విశ్వ హిందూ పరిషత్ ఆధ్వర్యంలో రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్ పర్యవేక్షణలో మన హైందవ శంఖారావం అది ఎందుకంటే చలో విజయవాడ పేరుతో జరగబోతుంది. ఎందుకు జరుగుతుందంటే ఇది ముఖ్యంగా తిరుమల లడ్డూ ప్రసాదం విషయంలో మనం చూసినాం ఏం జరిగిందనేది. అది అక్కడ ఏం జరిగింది అనేది పక్కన పెడితే రోజుకు ఒకటి వస్తున్నది. దేవాలయము కేంద్రంగా రోజుకో సమస్య మనకు ఉద్భవిస్తూ ఉంది. వీటన్నిటికీ కారణం ఏంటంటే దేవాలయాలకు స్వయం ప్రతిపత్తి లేదు. మిగతా వాటికి స్వయం ప్రతిపత్తి ఉంది, దేవాలయాలకు మాత్రం లేదు. ఆదాయం వచ్చే దేవాలయము రాజకీయ నాయకుల చేతుల్లోనో లేదంటే ప్రభుత్వం చేతుల్లోనో ఉంది. ఆదాయం లేదంటే ఆ గుడికి సంబంధించిన భక్తులు లేదంటే ఆ ధర్మకర్తలు వాళ్ళు భరించుకోవాలి. కష్టం నష్టము ధర్మకర్తలకు పూజారులకు వాళ్ళకు ఉంటుంది. లాభం వచ్చేటన్ని ప్రభుత్వం తీసుకొని వచ్చిన డబ్బు మళ్ళీ అందరికి ఇస్తూ ఉంది. ఆ అందరికి ఇచ్చేటప్పుడు కూడా మనకు మళ్ళీ నష్టం జరుగుతూ ఉంది. కాబట్టి ఇప్పుడు ఒకే ఒక లక్ష్యంగా ఇక్కడ హైందవ శంఖారావం హిందూ దేవాలయాలకు స్వయం ప్రతిపత్తి అంటే మిగతా వాళ్ళు ఎలా చేసుకుంటున్నారో మన దేవాలయాలు మన సాధువులు మన పూజారులు మన పెద్దలు చూసుకుంటారు, మన సాంప్రదాయాల ప్రకారం జరగాలి. దేవాలయాల ప్రాంతంలో హిందువులు మాత్రమే దుకాణాలు పెట్టుకోవాలి. ఇలాంటి నిర్దిష్టమైన ఉద్దేశంతో ఐదు జనవరిన హైందవ శంఖారావం జరుగుతుంది. దానికి మనందరం సంఘీభావం తెలపాలని కోరుతున్నాను. సంఘీభావంలో భాగంగా మనం రిజిస్ట్రేషన్ చేసుకోవాలి ఒక ఫోన్ నెంబర్ ద్వారా. ఆ ఫోన్ నెంబర్ రిజిస్ట్రేషన్ చేసుకుంటే మనం ఇంత సంఖ్యలో ఉన్నాము, మన మన డిమాండ్లు ఇవి అనేది ప్రభుత్వానికి తెలిసిందంటే, అంటే రాజకీయ నాయకులు మనం డిమాండ్లు అంటే మన ఎప్పుడైతే మనం కొన్ని కోరికలు లేవో, కోరికలు లేనప్పుడు వాళ్ళు ఓట్లు చూసుకుంటారు. మనం అడగకున్నట్టు మన సమస్యలు తెర ఓట్లు చూసుకుంటారు. కాబట్టి మన డిమాండ్ ఏంటంటే వాళ్ళ ముందు పెడితే వాళ్ళు ఖచ్చితంగా పరిష్కరిస్తారు. ఇది రాజకీయాలకు అతీతంగా పార్టీలకు అతీతంగా జరిగే విషయం కాబట్టి దయచేసి ఆ ఫోన్ నెంబర్కి అందరూ ఫోన్ చేసి మనకు ఒక లింక్ వస్తుంది, ఆ లింక్లో రిజిస్ట్రేషన్ చేసుకోండి. ఏ రూపంలో వీలైతే ఆ రూపంలో సంఘీభావం తెలపండి. ఎందుకంటే ఇది ఒక యజ్ఞం లాంటి కార్యక్రమం, పార్టీలకు అతీతంగా జరిగేది, ఒక హిందువుగా మనం చేయాల్సిన పని ఇది. నేను మీ అందరి దృష్టికి తీసుకొస్తున్నాను. ధన్యవాదాలు. జై శ్రీరామ్.
అయితే సుబ్రహ్మణ్యం గారు ఏమైనా చెప్తారా? నాలుగు మాటలు మంచి మాట.
పేపర్లు ఇంకా వచ్చేసి.
ఈ భజన భక్త బృందానికంతా నిజంగానే మాకు ఎలా ఉందంటే ఎవరెస్ట్ శిఖరాన్ని అధిరోహించినంతగా ఉంది. ఈ విధంగా మంచి ఆలోచన రావడం చాలా మంచిది. ఎందుకంటే ఇక్కడ మనం భగవంతుడు గొప్ప, భక్తుడు గొప్ప అంటే భగవంతుడు ఎప్పుడు భక్తుడు వైపే చూస్తూ ఉంటాడు. భక్తుడు లేనిదే భగవంతుడు లేదు. భగవంతుడు చేరుకోవాలంటే భజన ద్వారానో, కీర్తన ద్వారానో, వేదోక్తంగానో ఈ విధంగా ఎన్నో మార్గాలు భగవంతుడు చే- చేరుకోవచ్చు. అదేవిధంగా మీరందరూ ఎంతో ఆనందంగా సం- చాలా క్రమశిక్షణగా ఎంతో భక్తి ఆ యొక్క కీర్తన మీరు పాడుతుంటే చాలా ఆనందంగా ఉంది. ఇదే విధంగా ఈ దేవాలయంలో అందరూ వచ్చి, ఇది మనందరి దేవాలయం, ఇది ఎవరిది కాదు, రత్నాచార్యది కాదు, ఎవరిది కాదు, ఇది ఆయన చెప్తూ ఉంటాడు, ఇది అందరి దేవాలయం, మీ ప్రతి ఒక్కరికి స్వతంత్రం ఉంటుంది, ఎప్పుడైనా రావచ్చు, ఎప్పుడైనా మీరు ఇక్కడ ఏ కార్యక్రమమైనా చేసుకోవచ్చు. ఏ రోజు అందరూ మనది, ఇది మన దేవాలయం కనుక ప్రతి ఒక్కరు వచ్చి అందరూ చేసుకోండి. ఈ విధంగా మాకే కాదు, మంచి మంచి వాళ్ళకి మంచి జ్ఞానం ఉన్న వాళ్ళని కూడా ఇదే విధంగా సన్మానం చేస్తుంటే వారికి మనం మనం వాళ్ళకు ఎంకరేజ్ చేసినట్టుగా ఉంటుంది. కాబట్టి ఈసారి ఇంకెప్పుడైనా సరే మంచి వాళ్ళకి, మంచి యొక్క ప్రవర్తన గల వారికి, క్రమశిక్షణ పద్ధతితో పాటించే వాళ్ళకు కూడా ఈ సన్మానం చాలా మంచిది. ఇంత గొప్పగా చేసినందుకు మనోహర్ ఆచార్య గారికి, భజన భక్త బృందానికి అందరికీ మా కృతజ్ఞతలు. ఇదే విధంగా ప్రతిరోజు రండి, ఇదే విధంగా భజన చేయండి, కీర్తనలు పాడండి, ఈ దేవాలయానికి ఎక్కడికో తీసుకెళ్ళండి. ఇదే.
అందరికీ నమస్కారం. దేవాలయం అనేది ఆధ్యాత్మిక కేంద్రం. మన హిందూ సనాతన ధర్మాలు భజనగా ఉండడానికి, శాశ్వతంగా నిలబడడానికి మన పురాతన అంటే మన పూర్వీకులు నిర్మించిన దేవాలయాల కారణంగానే ఈరోజు మన హిందూ సనాతన ధర్మం అనేది ఒక శాశ్వతమైన గుర్తింపుగా ఉన్నది అనేది ఒక సత్యం. అలాంటి ప్రయత్నాల్లో నేను కూడా ఏదో ఉడతా భక్తిగా ఒక చిన్న పని చేశాను. దేవాలయం అనేది రత్నాచార్యులు నిర్మించాడు, ఇంకొకరు నిర్మించాడు, పూర్వంగా ఎంతోమంది మహానుభావులు ఎందరో నిర్మించారు. కానీ ఇది ఆధ్యాత్మిక ఆధ్యాత్మిక కేంద్రంగా భావించి మనం అందరం స్వామి సేవ చేసుకుని, అది ఏ దైవం అనేది విషయం కాదు, మన హిందూ సనాతన ధర్మాన్ని మనం కాపాడుకోవాల్సిందిగా కోరుకుంటున్నాం.
జై
శివోహం. ఇక్కడ విచ్చేసిన భక్తులందరికీ పాదాభివందనములు. మనము దేవుళ్ళో దేవుడిని చూడకుండా భక్తుల్లో దేవుడిని చూడాలని కోరుకుంటున్నాం అందరినీ. కాబట్టి ప్రతి భక్తుడికి పాదాభివందనములు.
జై శ్రీరామ్. ఆరతి ఇవ్వండి. ఈ పక్క తీసేయండి నాయనా.